హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దేశదీపః. ఓం వైష్ణవాగ్నయే నమః.
ఒక ప్రొఫెషనల్గా మాట్లాడుతుంటారు కదా, అలా కాదు, డబ్బు కోసం మాట్లాడతారు, అట్లా వాళ్ళు కాదు. పరిశుద్ధమైన భక్తులు, ఏ భక్తులలో ఏ స్వార్థము లేదు, భగవంతుడు తప్ప తనకి ఇంకేమి కోరిక లేదు, అటువంటి భక్తుల ముఖం ద్వారా మనం వినాలి. సో శ్రీమద్ భాగవతం శుకముని వారు రచించింది, ఆయన ఆయన బోధించింది, వ్యాస మహర్షులు ఆయన రచించింది. సో వారి ద్వారా మనం విన్నామనుకోండి, ఆ లీలకు లీలలో ఉన్న శక్తుల్ని మనము పొందగలుగుతాం. లేదంటే ఆ లీలలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి, కానీ ఆ శక్తుల్ని మనం అనుభవించలేము. ఎప్పుడు దాన్ని అనుభవిస్తాము? ఎప్పుడైతే పరిశుద్ధమైన భక్తుల ద్వారా మనం వింటాం. సో అలాగా ఈ యొక్క నరసింహ లీల శ్రీమద్ భాగవతంలో వివరించారు. హిరణ్యకశిపు చాలా పెద్ద అసురుడు. తను తన తమ్ముడు హిరణ్యాక్షుడు తనను వరాహస్వామి వధించారు. వరాహస్వామి కూడా విష్ణువే, విష్ణు అవతారం. కాబట్టి హిరణ్యకశిపు మనసులో విష్ణు వైపు అసూయ, ద్వేషం. ఆల్రెడీ తను దైత్య వంశంలో జన్మించినవాడు, అసుర వంశంలో జన్మించినవాడు. ఆల్రెడీ వాళ్ళ ఫీలింగు, వాళ్ళ మనసులో ఒక భగవంతుని వైపు అసుర భావం ఉంది, ఆసురి భావం అంటే భగవంతుని వైపు ద్వేషం. అతనే నా గొప్పవాడు, నేను కూడా గొప్పవాడు అని చూపిస్తాను, నాలో కూడా గొప్పతనం ఉంది అనుకోదేది అసుర గుణం, ఎస్పెషల్లీ భగవంతుని ఎదురుగా. సో ఆల్రెడీ విష్ణు అంటే వారికి పట్టట్లేదు. విష్ణు అంటే దేవతలకి సపోర్ట్ చేస్తారు, దానవులందరికీ తన సపోర్ట్ చేయదు అనే ఫీలింగ్ ఉంది. ఇలా ఉన్నప్పటికీ హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి వధిస్తారు. సో అప్పుడు హిరణ్యకశిపు